మిగతా అన్ని టోర్నమెంట్లు ఒకే ఎత్తు, ఐపీఎల్ ఒక్కటి ఒకే ఎత్తు. ఏడాదికి ఒకసారి జరిగే ఈ టోర్నీ కోసం క్రికెట్ అభిమానులు కళ్లు కాయలు కాచేలా ఎదురు చూస్తారు. అన్ని దేశాల ప్లేయర్లు కలిపి ఆడే ఈ టోర్నీలో మ్యాచ్లన్నీ మంచి మజా ఇస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాంటి ఐపీఎల్ హైటెన్షన్ వార్కు సమయం ఆసన్నమైంది. నేటి నుంచే పొట్టి సమరానికి టీమ్స్ సన్నద్ధమయ్యాయి. ఇవాళ్ల తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా బెంగళూరుతో పోటీ పడనుంది. ఇక ఇరవై మూడున ఉప్పల్లో సన్ రైజర్స్ హైదరాబాద్తో రాజస్థాన్ రాయల్స్ ఢీకొట్టనుంది. దీంతో మ్యాచ్ కు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు రాచకొండ పోలీసులు. హైదరాబాద్ రాజస్థాన్ మ్యాచ్ కు ప్రత్యేక భద్రతను ఏర్పాటు చేశారు. మొత్తంగా రెండు వేల ఏడు వందల మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు నిర్వహించనున్నట్లు వెల్లడించారు రాచకొండ సిపి సుధీర్ బాబు. ఉప్పల్ స్టేడియంలో నాలుగు వందల యాభై సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశామని చెప్పారు. అంతేకాదు, స్టేడియంలోనే ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఏసీపీ సారథ్యంలో భద్రతను పర్యవేక్షించనున్నట్లు వెల్లడించారు. స్టేడియం ఎంట్రన్స్ వద్ద స్నిఫర్ డాగ్స్, బాంబ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టనున్నారు. క్రికెట్ మ్యాచ్ వీక్షించేందుకు వచ్చే మహిళల కోసం మహిళా భద్రతా విభాగం బృందాలను ఏర్పాటు చేశారు. అభిమానుల కోసం ఐదు చోట్ల ప్రత్యేక పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాటు చేశారు. స్టేడియంలోకి వాటర్ బాటిల్స్, ల్యాప్టాప్, అగ్గిపెట్టెలు, పలు ఎలక్ట్రానిక్ వస్తువులు నిషేధించినట్లు పోలీసులు తెలిపారు.